రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో రజకుల సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి. పట్టణంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నంద్యాల జిల్లా రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో పలు రజక సంఘాల నాయకులు కలిసికట్టుగా రజకుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రెండు వేల మంది రజకులతో సంజీవనగర్ నుంచి రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ రజక మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లను ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి వారిని ఆర్థికంగా బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం దోబిఘాట్లకు ఐదు లక్షలు మాత్రమే ఇచ్చేదని, కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పది లక్షలు ఇస్తామని హామీ ఇచ్చారు. నంద్యాల జిల్లా రజక ఐక్యవేదిక అధ్యక్షులుగా సురేష్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు శ్రీరాములు, నందవరం శ్రీనివాసులు, వెల్ఫేర్ కమిటీ మెంబర్స్ నాగరాజు, ట్రెజరర్లు రామకృష్ణ, సిమెంట్ మద్దిలేటి, సీడ్స్ మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
మరియాలు మాసిరా స్వామివారికి, భోలి భాగ్యం మాతాకు.
నంద్యాల జిల్లాకు సంబంధించిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక భాగమైన నంద్యాల జిల్లాలో మొదటిసారిగా ఐక్య వేదిక, ఇది చాలా సంతోషకరమైన విషయము. రజకులందరూ, రజక సంఘాల నాయకులందరూ కలిసి ఒకే మాట ఒకే తాటిపై వచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందుకు ప్రతి రజక బంధువులకి, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నమస్కరిస్తూ వారి అన్యోన్యతను మనము ఏకీభవిస్తూ వారందరికీ మనమంతా ఒకే తాటిపైన వచ్చి మన నంద్యాల అభివృద్ధికి మన రజక కార్పొరేషన్ నుండి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే నినాదంతో కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. ముందుగా నంద్యాల జిల్లాకు సంబంధించిన స్టాటిస్టికల్ రికార్డు మా దగ్గర ఉంది. దాదాపుగా ఇక్కడ యాభై వేల పైగా రజక జనాభా నంద్యాల వివిధ ఏడు అసెంబ్లీలకు సంబంధించిన రజక నాయకుల ఓటర్ లిస్ట్ లో మనకు జనాభా సంఖ్య కనిపిస్తుంది. ఇందుకు ఆధారంగా చేసుకుని ఈ మధ్య కాలంలో మేము గవర్నమెంట్ కు ఒక నివేదిక ఇచ్చాము. ఏంటంటే రజక సోదరులకు, యువతకు, ఎస్పెషల్లీ మనకు చదువుకున్న యువతకు ముందు ముందు ఏం కావాలి, ఎలా కావాలి, మోడర్న్ గా వాళ్ళ జీవన విధానము మారడానికి మన వంతు ప్రయత్నం ఏమి అనే ఆలోచనలో ఒక రివ్యూ మీటింగ్ లో మేము మా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేశాము. ఒక రిప్రజెంటేషన్ రూపంలో మన కూటమి పెద్దలందరికీ ఇచ్చాము. వాటి సారాంశం ఏమంటే, మా రజక యువతకు మోడర్న్ దోబిఘాట్స్ అలాట్ చేయండి. మోడర్న్ దోబిఘాట్ నంద్యాల జిల్లాకు సంబంధించిన ఒక హెడ్ క్వార్టర్ లో అలాట్ చేస్తే ఇక్కడ పొటెన్షియల్ చాలా బాగుంది. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, లాడ్జెస్ ఉన్నాయి, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే కంపెనీస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పొటెన్షియల్ ఎక్కువగా ఉంది. కాబట్టి మా రజక యువత ఇక్కడ జీవనోపాధికి బెటర్ వే మాకు కనపడాలి అని అంటే మోడర్న్ దోబిఘాట్ అనేది కావాలి మాకు అని చెప్పాము. దీనికి సానుకూలంగా మన సీఎం గారు ఈ మధ్యనే అనౌన్స్ చేశారు. ఒక పదహైదు రోజుల ముందు ఆ ఆంధ్ర రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలలో ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ మనకు మోడర్న్ దోబీ ఘాట్స్ అలాట్ చేస్తామని మాట ఇచ్చారు. వాటిని ఆధారంగా తీసుకొని అన్ని సంఘాల నాయకులను ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజు ఈ ప్రక్రియ తీసుకున్నాము, నిర్ణయం తీసుకున్నాము. ముందుగా కూటమి ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ నుండి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మాకు మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి మేడం గారు. ఎందుకంటే మా రజక మహిళలకు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు ఒక మంచి గుడ్ న్యూస్ ఇచ్చారు. రజకులకి, మహిళలకు ప్రతి ఒక్కరు కుట్టు మిషన్ నలభై రోజులు, అరవై రోజులు, ఎనభై రోజులు ట్రైనింగ్ క్లాసు తీసుకునే విధంగా మాకు వెసులుబాటు ఇచ్చారు. మా మహిళలందరూ ఆర్థికంగా ఒక ముందడుగు వేయడానికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి నమస్కరిస్తూ రజక కార్పొరేషన్ తరపు నుండి మున్ముందు మాకు ఒక జీవో కూడా ఇష్యూ చేశారు. ఏంటంటే ఎక్కడైతే దోబీ ఘాట్స్ అన్ని డ్యామేజెస్ అయ్యారో ఆ దోబీ ఘాట్స్ అన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి మాకు శాంక్షన్ చేసే విధంగా జీవో పాస్ చేశారు. తర్వాత కొత్త దో కొత్త దోబీ ఘాట్స్ కు మాకు పర్మిషన్ కూడా వచ్చేసింది. అలాగే ఎన్ని ఇళ్లకు, ఇంతకుముందు యాభై ఇళ్లకు ఒక దోబీ ఘాట్ అని అనుకునే వాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా పదహైదు ఇల్లు మాత్రమే, కేవలం పదహైదు ఇళ్లకు ఒక దోబీ ఘాట్ ఉండాలి అని ఒక ప్రణాళిక సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వము. సో ఈ విధంగా మాకు గైడ్ లైన్స్ వచ్చాయి. అందుకు నంద్యాల జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ ఎన్ని దోబీ ఘాట్స్ డ్యామేజెస్ అయినాయి, ఎన్ని దోబీ ఘాట్స్ రీకన్స్ట్రక్ట్ చేయాలి, మనకు జిల్లా లెవెల్లో మోడర్న్ దోబీ ఘాట్స్ ఎన్ని చోట్ల, ఏ ఏ అసెంబ్లీ చోట్ల ఎన్ని చోట్ల మేము ఇది యూనిక్ యూనిట్ స్థాపించడానికి మనకు అనుకూలంగా ఉండేది. ఇక్కడ రజక పెద్దలందరితో మాట్లాడుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసి అదే విధంగా ఇప్పుడు ఆదరణ మూడు మనకు పథకం రిలీజ్ చేస్తున్నారు. రేపు ఇరవై రెండో తారీఖు తర్వాత మనకు ఒక సబ్మిషన్ వస్తుంది. అందులో మేము ఆదరణ త్రీలో మా రజక యువతకు కావాల్సిన ఐటమ్స్ అంటే ఎప్పుడు ఐరన్ బాక్సెస్ కానీ, బకెట్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ అలా కాకుండా యూనిక్ గా మాకు ఏం కావాలి అనేది ఒక నిర్ణయం జరుగుతుంది. ఈ రోజు జరిగిన తర్వాత మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము అది సబ్మిట్ చేస్తాము. సో ఇవన్నీ మమ్మల్ని కన్సిడర్ చేసి మా రజక జాతికి ఏం కావాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి రజకులకు ఒక చేయూతనిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ తరపున అలాగే రజక బంధుమిత్రులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.
నమస్కారం. ఇక్కడికి ఈరోజు ఏపీ రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి మేడం గారు వచ్చారు. మేము ఈ ప్రోగ్రాం కోసం వారం పది రోజుల నుంచి చాలా కష్టపడినాము. ఇది సక్సెస్ చేయాలని మా వాళ్ళందరూ వచ్చి చాలా ఎంకరేజ్గా ఉన్నారు. ఇది మా సమస్యలు కొన్ని మేడం గారి దృష్టికి తీసుకొస్తే మేడం గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాము. ఈరోజు చాలామంది వచ్చినారు, సభ సక్సెస్ అయింది. కొన్ని వినతులు ఉన్నాయి, మేడం గారికి స్వీ- ఇస్తున్నాము, వారు స్వీకరిస్తారని. జై రజక.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.